My channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన లేటెస్ట్ రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ అమలుకు సంబంధించి అంటే పెరిగిన జీతాల లిస్టు కూడా విడుదల కావడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రస్తుతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా అయితే ఉందండి. కొత్త పిఆర్సీ ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఎనిమిది ఆరుకు పెరిగే అవకాశం అయితే ఉంది. దీనిని బట్టి కనీస వేతనం కూడా భారీగా అయితే పెరగబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న కనీస వేతనాన్ని రెండు పాయింట్ ఎనిమిది ఆరుతో గుణించితే మూడు రెట్లు పెరుగుతూ పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ద్రవ్యోల్బణం, డిఏ పెరుగుదలతో కూడిన లెక్కలను కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం వేతన సంఘం సిఫార్సులను తయారు చేసిన తర్వాత ముఖ్యంగా ఆదేశాలు అన్ని రాష్ట్రాలకు కూడా పంపబడతాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక పరిస్థితి, ఆదాయ వనరులు మరియు ప్రాధాన్యతల ఆధారంగా వాటిని అమలు అయితే చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ మరియు తమిళనాడు మొదటగా అమలు చేశారు. ఇక ఆర్థికంగా బలమైనటువంటి రాష్ట్రాలు తొందరగా అయితే అమలు చేయగలవండి. ఇక ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఇటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కూడా జీతాలు అయితే భారీగా అయితే పెరగనున్నాయండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరుగుదల అంటే ఎంత ఉంటుందో దాని మీద గరిష్ట వేతనం కూడా పెరుగుదల ఆధారపడైతే ఉంటుంది. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త పిఆర్సీని అమలు చేసేందుకు కమిటీని కూడా ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. మధ్యంతర పెంపు ఐఆర్ ప్రకటించే అవకాశం కూడా ఉందండి. తద్వారా ఉద్యోగులకి కొంతమేర ఈ యొక్క ఉపశమనం అయితే లభించబోతుంది. జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ లెక్కలు పరిగణలోకి తీసుకుంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి కొత్త పిఆర్సీ అమలైతే చేయాలండి. ఇక ఉద్యోగులకు సంబంధించి త్వరగా పిఆర్సీ అమలుకైతే ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అండి రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని అయితే కోరుకుంటున్నారు. డిఏ బకాయిలు చెల్లింపులు కూడా సమయానికి జరగాలని ఉద్యోగులు అయితే అభిప్రాయపడుతున్నారండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పిఆర్సీ అమలు చేయడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కేంద్ర మార్గదర్శకాల ఆధారంగా ఏపీ ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకి పన్నెండవ పిఆర్సీ కనుక అమలు చేస్తే కొత్త పే స్కేల్స్ అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా డిఏ డిఆర్లు కూడా బేసిక్లో మెర్జ్ అవుతాయి. కొంతమేర ఫిట్మెంట్ కూడా ఇవ్వటం, వాటికి సంబంధించి మొత్తం వేతనాలు అయితే పెరగడం అయితే జరుగుతుందండి భారీగా. ఒకసారి ఈ ప్రక్రియను కనుక గమనించినట్లయితే పన్నెండవ పిఆర్సీ అమలు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అయితే అమలు చేయడం అయితే జరుగుతుందండి. ప్రభుత్వం ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా అమలైతే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అయితే అమలు అయితే జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్నటువంటి ఉద్యోగులకు డిఏ, అదేవిధంగా పెన్షనర్లకు టీఆర్ మొత్తం కూడా బేసిక్లు అయితే మెర్జ్ అవుతుంది. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడుకు డిఏ ముప్పై పాయింట్ మూడు శాతంగా అయితే ఉండగా జూలై నాటికి ఆరు పాయింట్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుదల అయితే జరుగుతుంది. మొత్తానికి పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అమలు చేయబడింది. ప్రస్తుతం ముప్పై శాతమే ఫిట్మెంట్ ఇవ్వబడుతుందని అయితే ఉద్యోగులు అయితే అనుకుంటున్నారండి. దీనికి బేసిక్ పే యాడ్ చేస్తే కనుక మొత్తం పెరుగుదల అరవై మూడు పాయింట్ ఆరు ఏడుగా అయితే ఉంటుంది. ఫిట్మెంట్ ప్లస్ డిఏ అదేవిధంగా ఇవన్నీ కూడా మెర్జ్ చేసినట్లయితే కొత్త బేసిక్ అయితే రావటం జరుగుతుందండి. ఉదాహరణకి ఒక ఉద్యోగికి ప్రస్తుతం నలభై వేలు బేసిక్ పే వచ్చినట్లయితే డిఏ దాంతో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అంటే పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు. అదేవిధంగా ఫిట్మెంట్ ముప్పై శాతం ఇస్తే పన్నెండు వేలు, మొత్తం ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే పెరుగుతుంది. అంటే కొత్త బేసిక్ పే అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అంటే అంటే నలభై వేల బేసిక్ పే వచ్చే వ్యక్తికి అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే పెరగడం జరుగుతుంది. ఏకంగా ఇరవై ఐదు వేల వరకు కూడా ఈ పెంపు అయితే జరుగుతుందండి. పన్నెండవ పిఆర్సీ అమలుతో ప్రస్తుత బేసిక్లో ఉన్న ఉద్యోగుల వేతనాలు ఈ విధంగా అయితే పెరగటం జరుగుతుందండి. ముప్పై వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే నలభై తొమ్మిది వేల నూట ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుంది. యాభై వేలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక డెబ్బై వేలు బేసిక్ పే వచ్చినట్లయితే పన్నెండవ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక పన్నెండవ పిఆర్సీ అమలుతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు కూడా చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. గత పిఆర్సీ బకాయిలను చెల్లించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టబోతుందండి. ఎందుకంటే ప్రభుత్వం ముఖ్యంగా పదవిలోకి రాకముందే చంద్రబాబు గారు అయితే హామీ ఇవ్వటం జరిగింది. ఉద్యోగులకు ఉన్నటువంటి పెన్షనర్లకు ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా షెడ్యూల్ అయితే చేసి షెడ్యూల్ ప్రకారం అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రస్తుతం ప్రస్తుతంలో ఆ పిఆర్సీ అమలు ప్రాధాన్యత అయితే పొందుతుందండి. ముఖ్యమంత్రి దృష్టికి ఈ అంశం కూడా చేరనుంది. ఉద్యోగ మిత్రులకి ఈ విధంగా ఈ యొక్క సమస్యలన్నీ కూడా సీఎం గారు అయితే సానుకూలంగా స్పందించడం జరుగుతుంది. త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క అంటే ఉద్యోగులకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ అమలు కానీ, ఐఆర్కు సంబంధించిన ప్రకటన కానీ, అదేవిధంగా పెండింగ్ బకాయిలకు ఒక షెడ్యూల్ కానీ రూపొందించబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులకి ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ కనుక అమలైనట్లయితే భారీగా వేతనాలు అయితే పెరుగుతాయండి. అటు పెన్షనర్లకు కూడా పెన్షన్ అయితే పెరగడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఉద్యోగులకి డిఏ మెర్జ్ అవుతుందో వారికైతే డిఆర్ అయితే మెర్జ్ అవుతుంది. వారికి కూడా భారీగా పెన్షన్లు అయితే పెరుగుతాయండి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చే వారికి అధికంగా పెన్షన్ కూడా రావటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అటు ఉద్యోగులకు ఇటు పెన్షన్లకు ఇద్దరికీ కూడా ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ వల్ల భారీ ప్రయోజనాలు అయితే పెరిగి భారీ ప్రయోజన ప్రయోజనాలు అయితే ఉండబోతున్నట్టు తెలుస్తోందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఈ యొక్క పిఆర్సీ అమలు అతి త్వరలో ఉగాది కానుకగా అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అండి. మరి ప్రభుత్వం దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే ఎక్కడా కూడా చేయలేదు. మరి అయితే ఉద్యోగులు అయితే ఈ విషయం అయితే అనుకుంటున్నారు, ఉగాదికి ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి. మరి చూడాలి, ప్రభుత్వం అంతకు ముందే ప్రకటిస్తుందా లేదంటే ఉగాది తర్వాత ఏమైనా ప్రకటిస్తుందా, లేక లేకపోతే మంత్రి ఈ యొక్క సంఘాలు చర్చించిన తర్వాత, ఉద్యోగ సంఘ నేతలతో మంత్రులు చర్చించిన తర్వాత జరుగుతుంది అనేది అయితే వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.